మే నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారికి వారి జీవితంలో ఈ మార్పులు తప్పవు. ఒక స్త్రీ కారణంగా ఈ విషయంలో జాగ్రత్త. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. మే నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎటువంటి పరిస్థితులను వీరు ఎదుర్కొనవలసి ఉంటుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ వృషభ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టము. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణం చేత మొండితనం పెరిగి నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి కనుక వీరు మొండి పట్టుదలను ముందు విడవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వృషభ రాశికి చెందిన వారికి ఈ సమయంలో అంటే మే నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో ఒక స్త్రీ పరిచయం కారణంగా కొన్ని మార్పులు అయితే తప్పవండి. ఆ స్త్రీ పరిచయం కారణంగా వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి వీరి జీవితంలో పూర్తి మార్పులను చూడబోతూ ఉన్నారు. వీరికి అదృష్ట అవకాశాలు అనేవి వీరి వెంట ఉంటాయి. సర్వత్రా విజయసిద్ధి కలదు. ఆ స్త్రీ కారణంగా వీరు వీరి జీవితంలో ఊహించిన దానికన్నా కూడా గొప్ప ఫలితాలను పొందుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వార్త మీకు చాలా శక్తిని కూడా ఇస్తుంది. ఆత్మీయులతో చాలా ఆనందంగా మీరు కాలాన్ని గడుపుతారు. ఇష్టదైవ నామస్మరణ చేస్తే మీకు మేలు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. మీ మీ రంగాల్లో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. ఏకాగ్రతతో పనిచేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయ సలహాలు వలన మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని కూడా గడుపుతారు. ఒక శుభవార్త మీకు ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. తోటి వారిని మిత్ర భావంతో చూడండి, మేలు జరుగుతుంది. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలను పొందుతారు. శ్రీలక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలను తీసుకువస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ రాశివారు ఈ సమయంలో మనసు పెట్టి పనిచేస్తే విజయం మీదే అవుతుంది. మిత్రుల వలన మేలు జరుగుతుంది. శ్రమ అధికమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆర్థిక అంశాలు బాగున్నాయి. సౌభాగ్యం ఉంటుంది.
లక్ష్యం నెరవేరుతుంది. తోటివారి సహకారంతో ఆటంకాలను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యమైన విషయాల్లో పట్టు వదలకండి. తోటివారి సహకారంతో కొత్త పనులను ప్రారంభిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా బాగా పాల్గొంటారు. నూతన వస్తువులను కొంటారు. అధికారులు మీకు చాలా అనుకూలమైన కీలకమైనటువంటి నిర్ణయాలని మీ జీవితంలో తీసుకుంటారు. మీరు ఎన్నాళ్ళ నుండో చేయాలి అని అనుకుంటున్నటువంటి ఒక ముఖ్యమైన పనిని మీరు పూర్తి చేస్తారు. కాలాన్ని ఉత్సాహంగా గడుపుతారు. కాలాన్ని మంచి పనుల కోసం వినియోగించుకోవాల్సి ఉంటుంది. తోటివారికి మంచి జరిగేలాగా ఆలోచిస్తారు. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. వృషభ రాశికి చెందిన వారికి ఈ సమయంలో అంటే మే నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పరిణామాలని చూడబోతున్నారు. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతూ ఉంది. వీరి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మేలే జరగబోతూ ఉందండి. కానీ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుడు శని శుభస్థానాల్లో ఉండడం చేత వృషభ రాశి వారికి కొత్త ఏడాదిలో చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వీరి యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషకరంగా మారుతుంది. మీరు చేసే కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఉన్నత పదవులను పొందుతారు. తొందరపాటు నిర్ణయాల వలన కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాహన ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. ఈ సందర్భంగా ఈ కొత్త ఏడాదిలో వృషభ రాశికి చెందిన వారికి ఆర్థికంగా, ఆరోగ్యంగా, విద్యాపరంగా, కెరియర్ పరంగా, కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో అనే పూర్తి ఆసక్తికరమైన విషయాలను కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాదిలో వృషభ రాశి వారికి గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఈ రాశి వారికి చాలా సమయం అనుకూలంగా మారుతుంది. గురుడు 5వ స్థానం నుండి రవాణా చేయడం వలన పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా కూడా విజయాన్ని సాధిస్తారు. పంచమ స్థానంలో రాహుకేతువులు ఉండడం చేత సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషకరంగా కూడా మారుతుందండి. ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్నవారి యొక్క సలహాలు తీసుకోవాలి. దీంతో మీ పైన ఆర్థిక భారం పెరిగి మీకు నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి కనుక ఖర్చులపైన మీరు ముందుగా ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. మరొక వైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం కూడా పెరుగుతుంది. మీకు ఈ సమయం మరింత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. గురుడు 7వ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ భాగస్వామితో సంబంధంలో సన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతిని కూడా సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చూసారు కదండి వృషభ రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా క్లియర్గా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి.
వృషభ రాశి వారు అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని ఎంతో చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు వీరు కావాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా తమ జీవితంలో భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. వృషభ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కూడా వీరు కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా సరే వీరు విజయవంతంగా ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే వీరి జీవితంలో మెండుగా కనిపిస్తున్నాయండి. వృషభ రాశికి చెందిన వారికి చాలా మృదువైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం వలన మీకు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా లభిస్తాయి. మీరు ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే ఒక దేశీయ గోమాతను అంటే ఆవును దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వచనం తీసుకోండి. భవన నిర్మాణం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రికులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లని మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలను దానం చేస్తే మంచిది. ఇలా చేయడం వలన మీకు అదృష్టం మీకు చాలా అండగా అయితే మారుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.